Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్తో పాటు ఒక విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కొండాపురం విలేజ్ అండి, రామగిరి మండలం, సత్యసాయి జిల్లా. అండ్ ఈ ప్లాంటేషన్ చేసి ఫార్టీ త్రీ డేస్ అయిందండి. అండ్ ఈ ఏరియాలో దాదాపు ఈ స్టేజ్లో ఉన్నటువంటి టమోటా తోటలు చాలా ఉన్నాయి అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి ఫార్టీ డేస్ అయింది ఈ టమోటా క్రాప్కి. అండ్ ఈ విలేజ్ మొత్తం తీసుకుంటే గనక దాదాపుగా అంటే కొత్త పాత అన్ని టమోటా తోటలు కలిపితే గనక ఫిఫ్టీ ఎకర్స్ వరకు ఈ విలేజ్లో ఉంది అనేసి మనకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కొండాపురం విలేజ్ అండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈ ఏరియాలో ఇలాంటి స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలే ఎక్కువగా ఉన్నాయి. Thank you.